హలో, ఓ నాగభూషణ, యాడుండవపా?
చెప్పు చంద్ర, తోడతా ఉండా.
సర్లే భూషణ, వస్తాంటాను. నీతోనే పనుండి వస్తే భూషణ.
కూర్చో. ఆ, ఏం చంద్ర చెప్పు.
డబ్బులు ఒక యాభై వేలు కావాలి నా భూషణ.
ఏడుంది చంద్ర యాభై వేలు? ఇప్పుడు ఏడికి నీకు యాభై వేలు?
ఏదో అవసరం పడింది, చాలా ఇబ్బంది అయిపోయింది. మా అమ్మాయికి ఆపరేషన్ చేయాలా, చాలా డబ్బులు అవసరం. ఏడడిగినా చిక్కలేదు భూషణ.
ఉండేకేమో ఉంది చంద్ర, నాకే అవసరము. వచ్చే నెలలో కదా చూద్దాంలే.
ఆపరేషన్ పని కదా, మళ్ళా అప్పటికి ఉంటుందో లేదో నీ దగ్గర. ఇప్పుడే ఇయ్యి, మళ్ళా టైంకి సరిపోకపోతే ఇబ్బంది అవుతుంది భూషణ.
అనవసరంగా ఓ నెల వడ్డీ కట్టాలి కదా.
వడ్డీ కలు చూసుకుంటే మళ్ళా రేపు పొద్దున్న చిక్కకపోతే ఇబ్బంది కదా భూషణ.
అట్లయితే నీ ఇష్టం చంద్ర, ఈడే ఉండు, ఇంటికాడ పోయి తెస్తా.
ఓ అట్లే కానిలే భూషణ.
సరే, ఈడే ఉండు, పోయి తెస్తా. దా చంద్ర డబ్బులు.
ఎట్లలే భూషణ, మంచి సాయం చేసినావు, నీ మేలు మర్చిపోలేను భూషణ. పత్రం సాయంత్రం రాసిస్తాలే.
సరేలే, ఎట్లే కానిలే.
అన్నా.
ఏరా, ఏం ఎట్లా వచ్చినావు?
నీతోనే పని ఉందన్నా.
ఏం పనిరా?
ఒక ముప్పై వేలు లెక్క కావాల్సిందన్నా.
ఏడుందిరా ఇప్పుడు? ఈసారి ఎవరు?
మా ఫ్రెండే.
ఏం పని చేస్తాడు?
సిటీలో ఉంటాడు, పల్లెటూరులో చూడాలని లొకేషన్ అంతా ఎట్టట్టుందని తోలుకొని వచ్చిన, బాగా వాతావరణం బాగుంటుందని. అన్నా లెక్క చూడన్నా, ఓ ముప్పై వేలు.
అదా లేదురా.
అన్నా నా కొడుకు బాగలేదన్నా, ఎట్లన్నా కానీ ఓ ముప్పై వేలు చూడన్నా అట్లా.
లే, చెప్తే అర్థం కదా నీకు?
అన్నా ఉంటే ఇయ్యండి, ఏదో పిల్లోనికి బాగలేదు అంటున్నాడు కదా.
నువ్వు బాగా చెప్తావన్నా నీతా ఉంటే ఈ సిటీలో ఉండవు కదా. ఆ, మీరే మీరు మమ్మల్ని ఇమ్మంటారు, ఏటింటి వస్తుంది?
చినిక్కే బీకేస్తే ఇస్తానన్నా.
లే, చెప్తే అర్థం కదా, నా తావు లేదురా పో.
చంద్రన్న, నీతో అన్నా ఉంటే అన్న, పిల్లోనికి పిల్లోడు ఏమైపోతాడేమో అనన్నా.
చంద్ర.
నాకు ఇబ్బంది ఉంది, మా అమ్మాయికి ఆపరేషన్ చేపిల్లా, ఇప్పుడే ఆ భూషణ తెప్పించుకొని పోతాండాను ఆనంద.
అన్నా శనిక్కాయ పీకితే ఇస్తానన్నా, పిల్లోడన్నా ఏం చేస్తావన్నా, పరిస్థితులు ఇట్లా అయిపోయినాయన్నా, ముప్పై వేలు చూడన్నా అట్లా.
చంద్ర, నీతో పని దగ్గర కాదు, మీ అమ్మ కోసము డబ్బులు కావాలని ఇప్పించుకుంటే నాతో మళ్ళీ వానికిస్తానంటావే, ఏం తిక్కగిన పట్టిందా నీకు? వాడు టైంకి గీకుంటే ఏం చేద్దాం అనుకుంటున్నావు?
కాదు భూషణ, ప్రాణం ఎవరిదైనా ఒకటే కదా భూషణ.
నువ్వు మారవలే.
ఇదో చూడు ఆనందా, మా అమ్మాయిది పదో తారీఖు ఆపరేషను నువ్వు ఆ ఐదో తారీఖు నాకు ఇస్తే సరిపోతుంది ఆనందా.
అన్నా గ్యారెంటీకి ఇస్తానన్నా.
ఇదో తీసుకో ఆనందా.
నా దేవుడన్నా నువ్వు నువ్వు లేకోకుంటే ఏ మగసాట్లు పడాల్సిందో ఏమైపోవాల్సిందో అన్నా. దేవుడన్నా నువ్వు, నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేనన్నా.
సర్లే ఆనందా, నువ్వు మళ్ళా ఐదో తారీఖు ఖాళీ చేయొద్దు ఆనందా.
అన్నా తప్పకుండా తెచ్చిస్తానన్నా.
సరే ఆనందా, నాది ఇబ్బందే పరిస్థితి.
సరే అన్నా పోయేస్తా అన్నా, పిల్లోనికి ఇబ్బంది ఉంది.
స-
కాదు చంద్ర, నువ్వు వాడు చూస్తే ఒక రకంగా ఉండడు, వానికి నువ్వు నమ్మించినావు, వాడు ఇస్తాడో ఈడో, ఏం చేసుకుంటావు ఏం కథ.
కాన్లే భూషణ, ప్రాణం ఎవరిదైనా ఒకటే కదా భూషణ. సర్లే భూషణ, నేను పోయేస్తాను.
సరే చంద్ర, నేను కూడా కొచ్చారు వాళ్ళ మడికి మందు వెళ్ళా.
ఆ, సరే పోయేస్తాంబడే.
పోయిరేపు.
ఉరివే ఫోన్ ఎత్తకోకుండా ఉన్నాడు, ఇంకా నాలుగు రోజులు టైం ఉంది, ఏం చేయలేము ఈ ఉరివే ఫోన్ ఎత్తకోకుండా ఉన్నాడు ఆనంద.
ఏందో ఈ మామిడి చెట్లకు పోతంత రాలిపోతుంది, మందన్న కొట్టింటే బాగుండే, అక్కడ మందన్న తెల్లప్ప.
భూషణ.
చంద్ర ఏమొత్తివి?
టైం అవుతుంది భూషణ, నాలుగు రోజులే టైం ఉంది, వాడు ఉరివే ఫోన్ ఎత్తలేదు ఆనంద.
చెప్తే ఏంటివే చంద్ర, నేను ఆడికి నీకు సై చేసినా చెప్పినా కూడా నా మాట నువ్వు పట్టించుకోలే.
ఏమో నేను అట్లా వా- అతనిది బాధే కదా అన్నట్లు నేను అట్లా ఆలోచన చేస్తా
అందుకే నేను ఇట్లాంటివన్నీ ఉంటాయని నీకు ముందుగానే చెప్పింది.
భయం అవుతుంది భూషణ, ఎట్లా చేయలేమోను, వాడు ఆడుంటాడో పోయేద్దంపా భూషణ అట్లా.
వాడు ఏడుంటాడో నాకు తెలుసు, పదంపా. ఏ
ఆ, ఏం పూసినా ఏం చంద్రన్న ఇట్లా వచ్చినారు?
ఏరా చంద్ర ఫోన్ చేస్తా అంటే ఫోన్ ఎత్తలేదంటనే.
నాకా? ఎప్పుడు చేసింటివన్నా, ఏంటికి చేసింటివే?
ఏరా తలకాయ తిరుగుతాందా? ఈ పొద్దు డేట్ ఎంత?
నిన్న నాలుగంటే ఈరోజు ఐదు.
ఏయ్ ఐదని అందరికీ తెలుసు, చంద్రకు ఐదో తేదీ ఇస్తానేమే గుర్తుందే?
అవును కదా.
ఆనందా, మా అమ్మకి ఆపరేషన్ ఆనందా, డబ్బులు ఆనందా.
అన్నా ఈ పొద్దు ఇద్దాం అనుకుంటే ఈ అడే కానీ సరిపోలేదన్నా.
ఏందనందా ఇట్లా చేతివి? ఆపరేషన్ అని చెప్తి కదా ఆనందా, టయానికి ఏ ఇస్తానని చెప్తి కదా ఆనందా, కొంచెమైనా అర్థం చేసుకో ఆనందా నా బాధ. మా అమ్మాయి ఇంటికాడ చాలా బాధపడుతుంది. నేను అప్పు చేసిండేది నీకు ఇచ్చినాను ఆనందా, నువ్వు బాధపడుతుంటే నీ బాధ చూడలేక నాకు బాధ ఉన్నా నీకు ఇచ్చినాను ఆనందా, అర్థం చేసుకో ఆనందా. ఆ పొద్దు నీ కొడుకు బాగాలేదంటే ఇచ్చినాను, ఈ పొద్దు మా అమ్మకు అంత సీరియస్గా ఉంది ఆనందా.
నాకు ఇయ్యాలనే ఉన్నానా సరిపోలేదు, మరి నేనేం చేయాలా?
ఏయ్.
రోంతన్న నీతి ఉండాలిరా. అప్పు చేసిన లెక్క నీకు ఇచ్చినాడు, ఇచ్చావాయ్.
కాదు, నిన్న ఆ తీరంగా అడిగితే ఎలా అట్లాడుతున్నావు నువ్వు? కాదు, డబ్బులు ఇవా డబ్బులు ఇవా అని అడిగితే నువ్వు ఓ రూపాయి ఇకపోతివి. ఏం నువ్వు ఇచ్చిండేవు నాకు అట్లా పాపం పొడుచుకొని పొడుచుకొని వస్తాడా పాపమా చంద్ర అన్నయ్య కదా ఇచ్చిండేదే నీకే పాపం రోజు అట్లా పొడుచుకొని వస్తుంది అట్లే పాపమా.
ఆనందా, మాటలతో పని లేదు ఆనందా, ఆసుపత్రికి పోవాలి ఆనందా, ఈ ఆనందా.
నా సరిపోలేదన్నా, మరి నేనేం చేయాలా?
ఆనందా, అట్లా మాట్లాడొద్దు ఆనందా, నీకు మొక్కుతా ఆనందా, మా అమ్మ ప్రాణాపాయ స్థితిలో ఉంది ఆనందా.
కాదురా, ఆ పొద్దు వాళ్ళ అమ్మ ఆపలేసిన కానీ డబ్బులు నాతో ఇప్పించుకుంటే ఆ డబ్బులు నీ కొడుకు చాలా బాగాలేదంటే నీ కొడుకు ఇస్తే నువ్వు ఈ బదిలికి సర్దుకుండా మళ్ళీ ఇంకా డేంగంగా మాట్లాడుతున్నావు. చంద్ర, నేను ఇట్లా వాళ్ళకి ఇద్దు చంద్ర చెప్పి చెప్పి మొత్తుకుండా నీ మీద పడి ఇత్తి నువ్వు వినకుండా ఎవరిదైనా ప్రాణమేనా అని వానికి బాగాలేదంటే ఇత్తివి దయదలిచి. ఈ పొద్దు వాడు ఏం మాట్లాడతాను చూడే.
నువ్వు డబ్బు లేకపోతే మా అమ్మ బతకదు ఆనందా, నీకు మొక్కుతా ఆనందా ఆనందా, దయచేసి మమ్మల్ని కాపాడానందా.
బాధపడద్దు చంద్ర. లేయ్, నీతి లేదురా నీకు, నీతి ఉందిరా నీకు రొంత కూడా నీతి లేదు నా కొడుక. ఏయ్, చేసిన సాయం మర్చిపోతావరా? వాళ్ళమ్మ ప్రాణం రా పాపము. సో కర్మ అవుతుంది నాకేను. సోర్రా ఎట్లేడుతున్నాడో కర్మ అవుతుంది. తల్లిరా, నీ కొడుకు ప్రాణం మీద ఉందంటే ఇచ్చినారా, వాళ్ళమ్మ ఇప్పుడు ప్రాణానికి వచ్చిందిరా. రొంతన్న అర్థం చేసుకోరా.
hospital కి వాళ్ళ ఆనందా, దయచేసి ఆనందా, నువ్వు లేకపోతే మా అమ్మ బతకదు ఆనందా.
కాదు చంద్ర అన్న, ఓ సంవత్సరం పోతే మెట్లో చచ్చిపోతుంది, ఎలా అంత తాపత్రం పడుతున్నావు?
ఆనందా, అట్లా మాట్లాడొద్దు ఆనందా. నీ కొడుకు బాగలేకపోతే నేను సాయం చేసినాను ఆనందా, నువ్వు ఈ మాట అనొచ్చు ఆనందా, చెప్పు ఆనందా. మా అమ్మ ప్రాణం గురించి ఇట్లా ఎగతాళిగా మాట్లాడొద్దు ఆనందా, నువ్వు నాకు కోపం వస్తుంది.
ఏం బ్రతుకురా నీది, ఏం మనిషిరా నువ్వు? ఆ పిల్లోడు బాధపడుతుంటే నాకే ఏడిపోతుంది, నువ్వు ఇట్లా మాట్లాడతావరా?
ఆనందా, మా అమ్మ చాలా ఇబ్బంది పడుతుంది ఆనందా, ఎట్లన్నా కానీ సాయం చేయాలందా.
అవి మరి ఇప్పుడు ఏం చేయాలన్నా, నాతో లేవు, ఉన్నవాడు ఇత్తపా.
ఆనందా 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 ఆనందా.
ఏ లే చంద్ర, లే చంద్ర, నేను ఉండాలి. ఏయ్ లే చంద్ర, లే లే.
ఇంత అన్యాయమన్నా, అతని కొడుకు బాగాలేదని నేను డబ్బులు ఇస్తే
నేను చెప్తే ఇంటివే చంద్ర, పొద్దు నా మాట ఇంటివే. ఇట్లా వాళ్ళకి తీద్దంటే ఇచ్చి పొద్దు తల్లి ప్రాణం పోగొట్టుకుంటాను చూడు.
నా ఇబ్బందులు కంటే వాళ్ళమే అనుకొని ఇచ్చినానన్నా నేను ఇట్లా అనుకోలేదు
పాపం రైటే నీ కలిసి వస్తాను, నా బాధ అవుతుంది చంద్ర. రా, ఇక్కడ.
నా నాకు ఇంకెవరు లేరన్నా, నాకు మా అమ్మ, మా అమ్మకి నేను తప్పితే ఇంకెవరు లేరన్నా. మా అమ్మ లేకపోతే నేను కూడా బతకనన్నా.
బాధపడద్దు చంద్ర, బాధపడద్దు, దేవుడు ఉన్నాడు మనకు.
నా ఇంకా ఆపరేషన్ చేయకపోతే మా అమ్మ బతకదన్నా.
చంద్ర నువ్వు బాధపడదు, నేను డబ్బులు ఇస్తా చంద్ర. మీ అమ్మ కాపలించుకుని నేను డబ్బులు ఇస్తా, లక్ష రూపాయలు కానీ ఇస్తా, నువ్వు బాధపడద్దు. అమ్మ ఎవరికైనా అమ్మే, నువ్వు బాధపడద్దు.
నువ్వు దేవుడన్నా.
ముక్కద్దు ముక్కద్దు ముక్కద్దు, పర్వాలేదు చంద్ర, పా పదంపా, నేను ఇస్తా పా. చంద్ర లక్ష రూపాయలు నువ్వు ఇచ్చే ఇచ్చి పోతే పోతివి, అమ్మ ఎవరికైనా అమ్మే, పదంపా.
నా
ఏరా మళ్ళా వచ్చినావు, చేసిండే చాలదా?
తమ్ముడు పంపించినన్నా యాభై వేలు డబ్బులు ఇవ్వాలంట కదా, అవి ఇప్పిస్తామని చెప్పి పంపించినాడు.
ఏం డబ్బులు రా, సరిపోయింది కదా.
ఎట్లా సరిపోతుందన్నా?
చంద్రాకు మీరేళ్ళ, మీకు నేనేళ్ళ, ఆ యాభై చంద్రాకి ఇచ్చినాను, సరిపోయింది పో.
ఎట్లా సరిపోతుందన్నా? దానికి దీనికి ఎట్లా సరిపోతుంది? చంద్రాకి నేను ఇచ్చుకుంటాలే.
డబ్బులు రా మీరు ఇచ్చేది, మీరు ఇచ్చేళ్ళే పోయేళ్ళే, చంద్రాకి నేను ఇచ్చుకుంటా పోవా పో.
చంద్రాకి నువ్వు ఇచ్చుకుంటే అప్పు నీకే, నువ్వు మాకు ఇవ్వాల్సిందే చంద్రాకు కదా. చంద్రాకి ఏమన్నా మేము చంద్రాకు కట్టుకుంటాంలే, నువ్వెవరు చెప్పేకే.
నేను ఇల్లు కదా, సరిపోయింది యాభై వేలు ఏయ్ ఎక్కువ మాట్లాడద్దు పోయ్ ఉండు చంద్ర ఇక్కడ చెప్పురా చెప్పు ఇప్పుడు సరిపోయింది పోవాయ్ నీకేం బాకీ లేదు పో పో
భూషణ నువ్వు చేసిన సాయం మర్చిపోలేను భూషణ.
మంచెలుకు ఎప్పుడు మంచి జరుగుతుంది చంద్ర ఆ దేవుడు ఉన్నాడు.